Hi friends, welcome back to my channel. Beautiful Poonam sarees combo అండి. వన్ కాంబో వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ పడుతుందండి. మా నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంది. మీకు ఏది కావాలో అవి స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మోర్ కలెక్షన్ అవైలబుల్ అండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో డిస్క్రిప్షన్లో ఉన్న మా నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా మోర్ ఆఫర్స్ అవైలబుల్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. కాంబోకి వచ్చేసి థర్టీ సిక్స్ ఉంటాయండి శారీస్. సిల్క్ శారీస్ అండి, పూనం శారీస్ అనమాట. ఇంకా నెంబర్ ఆఫ్ ఆఫర్స్ ఉన్నాయండి, చాలా మోడల్స్ ఉన్నాయి. సార్ మా వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. అలాగే మా ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ఉంది, అవి కూడా చెక్ చేయండి ఒకసారి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా కావాలి అంటే చెప్పండి. ఇది శ్రావణం ఆఫర్ అండి, మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఆఫర్ ఉండదండి. లిమిటెడ్ స్టాక్ అండి, త్వరగా బుక్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు. శ్రావణం ఆఫర్ కదండి, ఎవరికైనా పెట్టడానికి కూడా బాగుంటుంది. ఇవి గిఫ్టింగ్ కూడా బాగుంటాయండి శ్రావణంలో కదా, పెళ్ళిళ్ళ సీజన్ కదండి ఇప్పుడు. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలాంటి ఆఫర్ ఎక్కడా దొరకదండి, త్వరపడండి. Hi friends, welcome back to my channel. Beautiful Poonam sarees combo అండి. One combo.